అయ్యా శివైయా ఆదు కోవ ఆ తరక్ష బిరుదోనికే కదయా అయ్యా శివైయా ఆదు కోవ ఆప్తరక్షరుదోనికే కదయా ఆ కలేస్తే మాకు అన్నపూర్ణయ దాహమేస్తే నీ గంగా ధరయ్యా ఆకలేస్తే మాకు అన్నపూర్ణయ్యా దాహమేస్తే నీవు గంగాధరయ్య అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా ఆప్తరక్షక బిరుదు నీకే కదయ్యా భయము కలిగితే మాకు భీమేశ్వరయ్య రక్షించి కాపాడో రామేశ్వరయ్య భయము కలిగితే మాకు భీమే స్వరయ్య రక్షించి కాపాడో రామేశ్వరయ్య అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా ఆప్తరక్షక బిరుదో నీకే కదయ్యా కోపమొస్తే నీవు ముక్కుంటివయ్యా పాపములు బాపేటి పరమేశ్వరయ్యా కోపమొస్తే నీవు ముక్కుంటివయ్యా పాపములు బాపేటి పరమేశ్వరయ్యా అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా ఆప్తరక్షక బిరుదు నీకే కదయ్యా భిక్ష నీవు ఓ జంగమయ్యా మోక్షమిస్తే తావు కదా మా సంగమయ్య భిక్షమేస్తే నీవు ఓ జంగమయ్య మోక్షమేస్తావు కదా మా సంగమయ్య అయ్యా శివయ్యా ఆప్త రక్షక కిరుదు నీకే కదయ్యా అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా ఆప్తరక్షిరుదు నీకే కదయ్యా ఆప్తరక్షరుదు నీకే కదయ్యా